సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలాముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్త కోడళ్ల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా నూరు శాతం మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం Acharya Guruji phone number nine zero one four double three nine double three eight. మూడు రోజుల్లో నూరు శాతం పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. simharashi వారి జాతకులు ఈ రోజున భగవంతుడే వేస్తున్న అతిపెద్ద శిక్ష మీకు. ఎందుకంటే ఇది పరీక్ష సమయం. మొక్కవోని దీక్షతో ఈ రోజున సహనంతో ఉండండి. ఖచ్చితంగా అనుకున్న పనుల్లో అనుకున్నది సాధిస్తారు. కానీ దేవుడు వీరి రూపంలో మీకు అతిపెద్ద శిక్ష అయితే వేయబోతున్నాడు. ఏ మాత్రమూ కూడా ఆలస్యం అనేదే లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఒక వ్యక్తి వల్ల వీరికి జీవితం అంతా కూడా తలక్రిందులుగా మారబోతుంది. వీరి జీవితం ఎలా మారబోతుంది, ఆ వ్యక్తి ఎవరు అంటే కోపం వస్తే వీరు భయంకరంగా మారిపోతారు. అనుకున్న పనుల్లో శ్రద్ధ పెట్టే చేస్తారు. విజయం కలగకపోతే బాధపడతారు. అహంకారం కొన్ని విషయాల్లో అనర్థం మూలము. ఎవరైనా సరే సలహా ఇచ్చినా సూచన చెప్పినా నచ్చదు. కోపం చల్లారే వరకు ఒంటరిగా ఉంటారు. వీరిని పలకరించాలంటే ఎదుటివారు అమ్మో అనుకునే విధంగా వీళ్ళ ఆహార్యం ఉంటుంది, మాట తీరు ఉంటుంది. అందువల్లే వీరిని చూసినప్పుడల్లా చాలా మందికి భయం వేస్తుంటుంది. ఎదుటివారు వీళ్లతో మాట్లాడాలంటే కొంచెం ఎక్కువ భయపడతారు. అయితే వీరి జీవితంలో ఒక ముఖ్య మలుపు తిరగబోతుంది. ఒక వ్యక్తి రీత్యా ఈ రోజు ఇదంతా కూడా జరగబోతుంది. కోపంతో ఉండే వారితో వీరు కాస్త అప్రమత్తంగా ఉండండి. అందరిపై ఆధిపత్యం చలాయించాలనే తత్వంతో ఉంటారు. స్నేహపూర్వక స్వభావం ఉంటుంది. అందరినీ సమాన దృష్టితో ఒకేలా చూస్తారు. ప్రశాంతంగా ఉంటారు. ఆధ్యాత్మికంగా కూడా భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. కష్టం మనిషినికి చెబితే చులకన అవుతాము. భగవంతునికి చెప్తే భగవంతుడే మనల్ని కాపాడుతాడు. ఏదో ఒక రూపేణా ఒక వ్యక్తిని మన జీవితంలోకి పంపిస్తాడు. వారు చేసే సాయం కష్టాల నుండి బయటకు తెస్తుంది.
నిత్యము యోగా ధ్యానం చేయడం, సాత్విక మనసుతో ఆలోచనలు చేయండి. భగవంతుని నామస్మరణ నిత్యం చేసుకోండి. పని ఒత్తిడి వల్ల మీలో ఏర్పడిన అలసట, నీరసమంతా తొలగిపోతుంది. కొంతమంది శత్రువులు పని కట్టుకుని మరి ఉద్దేశించి ఏదో ఒక రూపంలో మాట అనడం కావచ్చు, నిందించి రెచ్చగొట్టడం, విధ్వంసం సృష్టించే విధంగా మిమ్మల్ని కించపరిచి గాయపరచడం, సమాజంలో దెబ్బతీసే విధంగా మాట్లాడి పతనాన్ని కోరుకుంటున్నారు. అలాంటి వారికి లొంగొద్దు. మాయ మాటలను ప్రతిదీ బుర్రకెక్కించుకోవద్దు. వారి ఎత్తులకు పై ఎత్తు వేసే విధంగా ఉండండి. ముఖ్యంగా మనం జాగ్రత్తగా సమాజంలో ఉంటున్నప్పటికీ కూడా మన చుట్టూ ఉన్న వారిలో కొంతమంది మనకు తెలియకుండానే మట్టి కరిపించే యత్నాలు చేస్తుంటారు. ఇలా చేస్తున్నారు, ఇలా చెప్తున్నారు అని వేరే వారి గురించి లేనిపోని విషయాలు చెప్పి రెచ్చగొట్టే మాటలు మాట్లాడి ఈ యొక్క మాటలతో మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఈ రోజున ఆ ప్రయత్నాలు ఎక్కువ చేస్తారు. ఆ ప్రయత్నాలు తిప్పికొట్టే యత్నం చేయండి. లేదంటే వారే పెద్ద తలనొప్పి అవుతారు. ఎక్కువగా వారే మీకు ఇబ్బంది కలగ చేస్తున్నారు. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మిమ్మల్ని మాటలతో హింసిస్తారు. హింసించేది వారు అని కూడా తెలియదు. ఎక్కడో ఏదో జరిగింది, అది మీ మూలంగానే జరిగిందని అనుకుంటున్నారు అన్నట్లుగా మిమ్మల్ని రెచ్చగొట్టి గొడవకు తీసుకొస్తారు. ఈ యొక్క గొడవల విషయంలో అప్రమత్తంగా ఉండండి. కోపాన్ని తగ్గించుకోండి. అలాంటి వ్యక్తులను ఇకనైనా గుర్తించే సదవకాశం వచ్చిందనుకోండి. మనిషి మాట బట్టి కాకుండా మనతో మెలిగిన తీరు బట్టి వారు ఎలాంటి వారు, జీవితంలోకి వారు వచ్చాక మనకు మేలు జరిగిందా కీడు జరిగిందా ఆలోచిస్తే అంతా అర్థమవుతుంది. ఈ రోజున వారిని గుర్తించి ఇకనైనా దూరం జరపండి. నిత్యం శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.